కేక్ 3 కేజీలు కావాలా? ఎంతన్నా?
కేజీ 300. 3 కేజీలకి 900.
ఏవో చూసుకుని చెప్పన్నా.
చూసుకొని చెప్తున్నా.
అయ్యో లేదు లేదు లేదు.
900 చెప్పింది నేను. కేజీ 300.
ఎంత చూసుకొని చెప్పనా లాస్ట్? అయ్యో లేదు లేదు లేదు.
చూసుకొని అప్పుడు చెప్పింది నీకు.
ఒకే మాట చెప్తానా, 1000 రూపాయలు ఇస్తా, అంతకు మించి అయ్యలేదన్నా.
అట్లే కానిలే.
బిల్లేసి మళ్ళీ వస్తా.
అడ్వాన్స్ బిల్లే ఇస్తా.
సర్లే సర్లే. బిరికి టయానికి మర్చిపోవద్దు.
Is this entertaining? My patience is waning.
అయ్యా పోతే పోన్లే, 100 రూపాయలు మిగిలినట్లే పొద్దున్నే.